నమస్కారం. దిశ వాస్తు కార్యక్రమానికి స్వాగతం. దిశ మనిషిని శాసిస్తుంది. దిశతో కూడిన మనిషి దేశాన్ని శాసిస్తాడు. ఏ దిశ ఉన్న ఇంటికి వాస్తు సరిగ్గా సరిపోతుంది? దిశ vastu shastra పండితులు అల్వాల్ రెడ్డి గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మా.
గురువుగారు, దిశ అనేది మనిషిని శాసిస్తుంది అంటున్నారు. మనిషిని అసలు దిశ అనేది ఏ విధంగా శాసిస్తుంది అంటారు?
ఇప్పుడు దిశ అనేది ఏంటంటే, ఇప్పుడు ఒక మనిషి ఏదో మామూలుగా వ్యాపారమో బిజినెస్ ఏదో వ్యవసాయమో చేసుకొని బతికేవాడు. అయితే దిశ అనేది ఎట్లా శాసిస్తుందంటే, అప్పటి వరకు తినడానికే తిండి లేని వ్యక్తిని ఒక ఎన్నికల్లో పోటీ చేసే వ్యక్తిగా, ఎన్నికల్లో గెలిచే వ్యక్తిగా శాసిస్తుంది. ఒకవేళ ఒక అతను ఆరోగ్యంగా జీవిస్తున్నాడు అనుకోండి, చూస్తున్నానే దిశ అతన్ని అనారోగ్య పీడితునిగా మార్చేస్తుంది. అప్పుడు ఇప్పుడు ఉన్న మెడికల్ కూడా ఏం చేయలేకపోవచ్చు ఒక్కోసారి. అంటే దిశ మనిషిని శాసిస్తుంది. అంటే ఇలా హీరోని గమ్మంటుంది, రేపు జీరోని గమ్మంటుంది. ఇలా ఆరోగ్యంగా జీవించమంటుంది, రేపు అనారోగ్యంగా జీవించమంటుంది. ఇప్పుడున్న మెడికల్, టెక్నికల్, సైన్సు కూడా ఒక్కొక్కసారి దీన్ని ఏం చేయలేకపోతాయి. అంటే దిశ అనేది చాలా ప్రమాదకరమైంది, ప్రత్యేకమైంది కూడా. అంటే దీనికి ఉన్న శక్తి సామర్థ్యాలు ప్రపంచంలో దేనికి లేవేమో అన్నంత స్థాయిలో ఉంటుంది.
అలాగే ఇప్పుడు దిశ అనేది దేశాన్ని కూడా శాసిస్తుంది, అంత పవర్ దిశకి ఉంది అంటున్నారు. అసలు ఎలా చెప్తారు?
దిశ అనేది దేశాన్ని ఎలా శాసిస్తుంది అంటే, మొన్నటి వరకు రాహుల్ గాంధీ దేశాన్ని పాలించే శక్తి లేదని 100కి 100% మంది నిర్ణయం తీసుకున్నారు. కానీ ఈరోజు ఆయన తిరుగులేని నాయకునిగా వచ్చేసిండు. రేపు రాజ్యాధికారాన్ని చేపట్టినా పెద్ద ఆశ్చర్యపడాల్సింది ఏం లేదు. మొన్నటి వరకు బీజేపీ తప్ప దేశానికి దిక్కే లేదనుకున్నారు. కానీ ఈరోజు కాంగ్రెసు ఆ ఆధిపత్యాన్ని అందుకోవడమే కాదు, బీజేపీని మట్టి కరిపించే స్థాయికి వచ్చింది. కారణం బీజేపీ వాళ్ళే చేసుకున్నారు. ఎందుకంటే ఆయన ఉండే ఇంటిని గుంజుకున్నారు. ఆయన ఇల్లు గుంజుకోవడం అంటే దిశ, ఆయన నివాసమే దిశ అన్నట్టు. ఆ నివాసాన్ని గుంజుకున్నారు. తో ఆయన ఇప్పుడు మారిన ఇల్లు ఆయన ఫుల్ హీరోగా సపోర్ట్ చేస్తుంది. మొన్నటి వరకు కర్ణాటకలో జీరో స్థానంలో ఉండేది. అటువంటిది ఎప్పుడైతే రాహుల్ గాంధీ ఆ ఇల్లు నుంచి బయటపడ్డాడో కర్ణాటకను రాజ్యాధికారం తీసుకొచ్చిండు. ఇవాళ తెలంగాణ కూడా జీరో స్థానంలో ఉండేది కాంగ్రెస్, అటువంటి దాన్ని రాజ్యాధికారంలోకి తీసుకొచ్చిండు. ఇది భారత్ జోడో యాత్ర పెట్టి. అంటే దిశ అనేది ఇవాళ ప్రధానమంత్రి కాబోతున్నా అంటే దేశాన్ని శాసించే స్థాయికి తీసుకొచ్చినట్టుగా ఆ వ్యక్తిని. అంటే మొన్నటి వరకు జీరో స్థానం ఉన్న వ్యక్తిని ఇవాళ దేశాధ్యక్షునిగా తీసుకొచ్చే స్థాయికి వచ్చింది. అంటే దిశకు ఎన్ని శక్తి సామర్థ్యాలు ఉంటాయో చూడండి.
గురుగారు, అలాగే ఒక ఇంటికి దిశ మారవటం వల్ల ఒక మనిషిని మారుస్తుంది, దేశాన్ని మారుస్తుంది, ప్రపంచాన్ని మారుస్తుంది అని అంటారా? అనుకోవచ్చా అసలు అలా?
అనుకోవచ్చు, ఖచ్చితంగా అనుకోవచ్చు. ఎందుకంటే మనకు పక్కన శ్రీలంక దేశం ఉంది, అది అష్టమ స్థానం. దాంతో మనం ఎంత స్నేహం చేద్దామన్నా మనకే ప్రాణ సంకటం. అష్టమ స్థానం ప్రాణ సంకటం దిశ ప్రకారం. కాబట్టి ఆ దేశంతో ఏ దేశంతో పొత్తు పెట్టుకున్నా బాగుంటుందేమో కానీ శ్రీలంకతో పెట్టుకుంటే మనకు పొత్తు కుదరదు. అంటే ఆ దేశాన్ని మన శత్రువుగానే ఉంచుతుంది తప్ప ఏ రోజు కూడా మన స్నేహంగా తీసుకొచ్చే స్థాయి లేదు. ఈవెన్ పాకిస్తాన్ ఆరో స్థానం అవుతుంది. ఆరో స్థానం అంటే మనకి ఎప్పటికీ కలహమే, గొడవలు తప్ప ఏ రోజు మనం కలిసి ఉండే తత్వం కుదరదు. అంటే దేశాలను కూడా శాసిస్తుంది, నువ్వు కొట్లాడుకోండి, మీరు కలిసి ఉండండి అని శాసించే శక్తి ఒక దిశకు మాత్రమే ఉంది. ఎవరు ఎంతమంది ప్రధానులు మారినా మనతో కయ్యానికే వస్తున్నారు తప్ప ఒక్కడన్నా స్నేహస్తం ఇచ్చి మనం ఇండియా పాకిస్తాన్ కలిసి ఉందామన్నోడు ఇప్పటి వరకు లేడు. భాష వేరుండొచ్చు, మతాలు వేరుండొచ్చు, అన్నీ. ఇప్పుడు అమెరికా ఉంది, క్రిస్టియన్స్, మనం హిందువులము, అవన్నీ కూడా లెక్కలోనికి రావు. ఎన్నో మతాలు ఉంటాయి, కానీ అదే అమెరికా మనకు సొంత స్థానం అవుతుంది. కాబట్టి వాళ్ళు ఎప్పటికీ స్నేహ సంబంధాలే పెట్టుకుంటారు. అంత పెద్ద దేశమైనా కూడా మనల్ని దూరం చేసుకోవడానికి ఒప్పుకోదు. అదే చిన్న దేశము, తినడానికి తిండి లేని పాకిస్తాన్ కూడా మనతో కయ్యమే చేస్తుంది తప్ప ఏ రోజు కూడా దోస్తానం చేసుకోవడానికి సిద్ధంగా ఉండదు.
గురుగారు, అలాగే ఒక దిశ అనేది ఒక మనిషిని కానీ దేశాన్ని కానీ ప్రపంచాన్ని కానీ మార్చే శక్తి అట్లా ఉంటే ఇటు ప్రభుత్వాలు కానీ ఇటు ఎన్నికలు కానీ ఇలా అన్నీ జరుగుతున్నాయి కదా.
అవును,
అది మరి ఆ దిశకు అంత శక్తి ఉంటే ఇవన్నీ ఎందుకంటారు?
ఇప్పుడు దిశ అట్లా ప్రభావం చూపిస్తుంది కాబట్టి నిన్నటి వరకు ఇప్పుడు మన ప్రధానమంత్రి చాయ్ వాలా ప్రధానమంత్రి అన్నాడు, ఏదో గుజరాత్ ముఖ్యమంత్రి ఉన్నాడు అంటే ఆయనకు దిశ ప్రభావం వల్లనే ఈరోజు దేశాన్ని పాలించే శక్తి ఆయనకి ఇచ్చిండ్రు. మొన్నటి వరకు జీరో స్థానంలో ఉన్న రాహుల్ గాంధీని దేశాన్ని ఏలే శక్తి ఇచ్చిండ్రు. మొన్నటి వరకు మన రేవంత్ రెడ్డి కూడా ఇంత స్థాయి వస్తాడని ఏ ఒక్కరు ఊహించిన దాఖలాలు లేవు.
కానీ తిరుగులేని ఇప్పుడు మన తెలంగాణను తిరుగులేని నాయకత్వం తీసుకొచ్చిండు. ఎంతోమంది కాంగ్రెస్లో ఉద్దండులు ఉన్నప్పటికీ వాళ్ళందరినీ దాటగొట్టి ప్రభుత్వాన్ని చేతుకు తీసుకొచ్చి సోనియా గాంధీకి గిఫ్ట్గా ఇచ్చే స్థాయికి వచ్చాడు. అంటే తెలంగాణ గెలిపించి చూపించాడు. ఏ స్థాయిలో ఉన్నాడు కేసీఆర్, అంత స్థానంలో ఉన్నాడు. ఎందుకు ఆయన ఫెయిల్ అయిందంటే ఆయన ఇల్లు ఇప్పుడు 4వ స్థానంలోకి వెళ్ళిపోయింది, అంటే 4th గ్రేడ్లోకి పోయింది. అంటే ఆయన 0. మన దిశ ప్రకారంగా 4th grade అనేది 0. ఆయన భవిష్యత్తులో ఆ ఇంట్లో ఉన్నంతకాలం ఆయన సక్సెస్బిలిటీ అనేది ఉండదు.
గురుగారు, అలాగే ఒక ఇంటికి దిశ మార్పు వల్ల మనిషి జీవితంలో ఈ చేంజెస్ ఉంటాయంటారా? అసలు దిశ అనేది ఇంటికి ఎటువైపు ఉంటే మంచిదంటారు? వారిలో మంచి ఒక కింది స్థాయి నుంచి ఒక పై స్థాయికి వెళ్ళాలంటే ఇంటికి దిశ అనేది ఎటు ఉండాలంటారు?
అంటే ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక దిశ ఉంటుందమ్మా. ఇప్పుడు మన వాస్తు పండితులు ఏమంటారు అంటే తూర్పు దిశ, ఉత్తరం దిశనే చెప్తారు. అయితే మన దిశ ప్రకారం ఏంటంటే ఒకరికి దక్షిణ దిశ తప్పనిసరి, ఒకరికి పడమటి దిశ మాత్రమే తప్పనిసరి, ఒకరికి కార్నర్ దిశ మాత్రమే తప్పనిసరి.
గురువుగారు కాలర్ రెడీగా ఉన్నారు. సైదులు గారు నమస్తే అండి. సైదులు గారు,
మేడం నమస్కారం మేడం.
మీ సమస్య ఏంటో చెప్పండి గురువు గారితో.
గురువు గారికి దిశ ఇవన్నీ మాట్లాడుతున్నారు గురువు గారు.
చెప్పండి, మీ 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 గురించి అడుగుతున్నారా, ఎవరి గురించి అడుగుతున్నారు?
హలో, మా గురించి అడుగుతున్నా, దిశ గురించి అడుగుతున్నారు కదా. దిశ అనేది ఇప్పుడు ఒక ప్లాట్ ఉంటుంది, ఆ ప్లాట్ మంచిదా కాదా
అట్లాగే చెప్పకు, ముందు నీ గురించి అడుగు, చెప్పేస్తా నీకు అర్థమైపోతుంది.
నా గురించి అడుగుతున్నా. ఒక ప్లాట్ తీసుకున్నాము, ఆ ప్లాట్ మంచిదా కాదా అన్నది వాస్తు ప్రకారంగా చూస్తారా, లేకపోతే దాంట్లో ఏమన్నా దుష్టపీడ ఉన్నా తెలుస్తుందా మీకు?
దిశ ప్రకారం మాత్రమే ప్లాట్ తీసుకోవాలి. మీ పేరు ఏం పేరు?
నా పేరు సైదులు.
మీ భార్య పేరు?
సఫియా. సఫియా సఫియా.
సఫియా. మీకు కార్నర్ ప్లేసు తప్పనిసరి. North east corner number 1.
North east corner.
ఒకవేళ లేకుంటే వెస్ట్ ఫేసు అంటే పడమటి ఫేసు. ఈ 3 స్థానాలలో మీకు ఏది దొరికితే అది తీసుకోండి. అది తప్ప మీరు ఇందులో కాకుండా వేరే ఏది తీసుకున్నా మిమ్మల్ని నరకం అంటే ఎట్లుంటో చూపిస్తుంది.
నార్త్ ఇది corner, east corner, west ప్లేసా?
Any corner అంటే నార్త్ ఈస్ట్ కార్నర్ ఉండొచ్చు, సౌత్ ఈస్ట్ కార్నర్ ఉండొచ్చు, సౌత్ వెస్ట్ కార్నర్ ఉండొచ్చు, నార్త్ వెస్ట్ కార్నర్ ఉండొచ్చు. లాస్ట్కు ఒక వెస్ట్ మాత్రం తప్పనిసరి. అంటే వెస్ట్ అనేది సెంటరు.
వెస్ట్ మాత్రం తప్ప.
ఇందులో మీరు ఏది తీసుకున్నా బాగుంటుంది. అది తప్ప మీరు తూర్పు స్థానమో ఉత్తరమో తీసుకుంటే మాత్రం కొంప ముంచుకుంటారు.
కార్నర్ ప్లేస్ తీసుకోవాలి ఏది తీసుకున్నా. దక్షిణమో ఉత్తరం తీసుకుంటే బాగుంటుందా?
ఏది సెంటర్ వద్దు, కార్నర్ మాత్రమే మీకు, లేకుంటే west face.
West face అది పడమర place, పడమర.
West corner అని ఉండని సెంటర్ అని ఉండని, అది ఒక్కటి అవకాశం. అది నెంబర్ 1 స్థానం.
గురువుగారు, అలాగే ఇంటికి అసలు దిశ అనేది ఎటువైపు ఉండాలి? ఇంటి ఇప్పుడు మీరు చెప్తున్నారు కుటుంబ సభ్యుల పేర్ల ప్రకారము దిశ అనేది డిసైడ్ చేస్తారంటారా? అసలు ఎలా ఉంటుందంటారు?
ఇప్పుడు పిలిచే పేరును మాత్రమే ఇంట్లో పరిగణలోకి తీసుకుంటాం. చిన్నప్పుడు పెట్టిందో లేక తాతమ్మలు పిలిచిన పేరో ఏది పరిగణలోకి తీసుకోం. నిన్న ఏ పేరు ఉందో నాకు తెలియదు, ఈరోజు ఏ పేరు ఉందనేది పరిగణలోకి తీసుకుంటాము. ఆ పేరుకు తూర్పు దిశ వస్తుందా, ఉత్తరం దిశ వస్తుందా, దక్షిణం దిశ వస్తుందా, పడమర దిశ వస్తుందా, కార్నర్ వస్తుందా, సెంటర్ వస్తుందా అని క్లియర్గా తీసుకొని, అంటే వాళ్ళు నెంబర్ 1 స్థానంలో నెగ్గాలి. అట్లా మనం పరిగణలోకి తీసుకొని వాళ్ళకి ఆ దిశను డిసైడ్ చేస్తాం. ఆ దిశ ఉంటేనే వాళ్ళు నెంబర్ 1గా ఉంటారు, మనల్ని తలుచుకుంటారు, అయ్యా నువ్వు చెప్పడం వల్ల మేము హ్యాపీగా ఉన్నామని.
నెక్స్ట్ కాల్ తీసుకుందాం గురువుగారు. శ్రీనివాస్ గారు తిరుపతి నుంచి కాల్ చేస్తున్నారు. నమస్తే అండి,
మేడం.
మీ సమస్య ఏంటో చెప్పండి గురువుగారితో.
ఏం లేదు మేడం, ఏదైనా భలే కష్టాలు ఉన్నాయి మేడం. ఇట్లా ఎప్పటి నుంచో 20 సంవత్సరాలు చూస్తా ఉన్నాం మేడం. పింఛను ఉండేది లేదు, చాలా అపరిస్థితులుగా ఉన్నాయి మేడం.
ఇంకో ఓ శ్రీనివాసులు గారు,
మేడం సార్,
మీ ఇల్లు ముఖద్వారం ఎక్కడుంది? తూర్పు ఉందా ఉత్తరం ఉందా?
తూర్పే ఉంది సార్.
రెండిండ్ల మధ్యన ఉంది కదా,
సార్
రెండు ఇండ్ల మధ్యలో ఉందా?
ఆ రెండు ఇళ్ళ మధ్య కాదు సార్, ఫస్ట్ ఇల్లే.
మీకు ఉత్తరంన
పక్కన ఉత్తరంగా ఖాళీ ప్లేస్ ఉంది.
మరి మీకు ఆ ఇల్లు ఏ విధంగా సపోర్ట్ చేయదు కదా,
మా ఇంటి సపోర్ట్ లేదు సార్. ఒకటి ఈ పక్క ఉంది, మా పక్కన ఉంది సార్.
మస్తు ఇబ్బంది పడుతున్నావు.
ఒకటి తిప్పలు పడుతున్నాం సార్.
ఆ విధంగా ఉండొద్దు. నీకు కార్నర్ ఇల్లు తీసుకో, అంటే ఒక పక్కకు రోడ్డు ఉండాలి, ముందర రోడ్డు ఉండాలి, లేకుంటే ముందర రోడ్డు ఇంకో పక్క కన్నా ఉండాలి రోడ్డు.
సరే సార్,
అట్లా తీసుకో, హ్యాపీగా ఉంటావు. లేకుంటే ఇబ్బంది బాగా పడుతున్నావు చూడు.
గురుగారు నెక్స్ట్ కాల్ తీసుకుందాం.
చాలా ఇబ్బంది పడుతున్నాం.
శివ గారు హైదరాబాద్ నుంచి కాల్ చేస్తున్నారు. నమస్తే అండి శివగారు,
నమస్కారం అండి.
మీ సమస్య ఏంటో చెప్పండి గురువుగారితో.
నమస్కారం.
నేను నాది ఉత్తరం ఫేసింగ్ అపార్ట్మెంట్ ఉంటున్నానండి.
మీ అపార్ట్మెంట్ గేట్ ఎక్కడ ఉంది?
అది
తూర్పా ఉత్తరమా?
అపార్ట్మెంట్ గేట్ వచ్చేతలకేమో తూర్పు అండి. మా అపార్ట్మెంట్ గేట్ ఉత్తరం అండి. నేనుండే అపార్ట్మెంట్ గేట్ ఉత్తరం.
మీ అపార్ట్మెంట్ కార్నరా సెంటరా? ప్లాటు
ఫ్లాటు మిడిల్లో ఉంది. అంటే రెండు, ఒకటేమో
అట్లా చెప్పకు నాకు.
ఫేసింగ్
మీ ప్లాటు సెంటరా కార్నరా?
కార్నర్ అండి, అది ఎంట్రన్స్ కార్నర్ ఉంటుంది.
అయితే కార్నర్ అంటే నార్త్ ఈస్ట్ కార్నరా, సౌత్ ఈస్ట్ కార్నరా, సౌత్ వెస్ట్ కార్నరా, నార్త్ వెస్ట్ కార్నరా, అట్లా కార్నరా అంటుండా.
ఎంట్రన్స్ అలా అండి, ఎంట్రన్స్ నార్త్ ఈస్ట్ కార్నర్లో ఉందండి.
అయితే అది సగం సగమే నీకు ఇల్లు సపోర్ట్ చేస్తుంది, ఎక్కువ సపోర్ట్ చేయదు.
ఓకే.
ఎందుకంటే ఈస్ట్ మాత్రమే గేట్ ఉంది కాబట్టి అది 50% ఇబ్బంది. ఒక్క మీ ప్లాట్ కార్నర్ కాబట్టి నీకు సగమే సపోర్ట్ చేస్తుంది.
ఓకే.
దానివల్ల ఎక్కువ లాభం ఆశించొద్దు, ఏదో ఉన్నామా అంటే ఉన్నామన్నట్టు కొనసాగించు.
ఓకే. ఇది రెండో నా పేరు మా ఆవిడ పేరు మీద కూడా, అది కూడా సేమ్ అలానే నార్త్ ఈస్ట్ కార్నర్లోనే.
మీరు గ్రౌండ్ ఫ్లోర్ ఇల్లు అయితేనేమో పూర్తి స్థాయిలో లాభంగా ఉంటుంది. ఈ అపార్ట్మెంటు పూర్తి స్థాయిలో లాభాలు ఉండవు. ఏదో ఉన్నామా అంటే ఉన్నాం.
గురువుగారు, అలాగే ఇప్పుడు దిశ ఆరోగ్యాన్ని కూడా శాసిస్తుంది అంటున్నారు. అది ఎంత మేరకు ఆరోగ్యాన్ని శాసిస్తుంది అంటారు? ఎగ్జాంపుల్స్ ఏమన్నా ఉన్నాయంటారా ఆరోగ్యాన్ని శాసించడానికి?
అయితే ఇప్పుడు మన దేశంలో కిడ్నీలు ఫెయిల్ అయితే ఏ డాక్టర్ కూడా నా వల్ల అవుతుంది, కిడ్నీలు అయితే మందులు ఇస్తే తక్కువ అవుతాయి, మళ్ళీ హ్యాపీగా అవుతారని మాత్రం ఏ డాక్టర్ చెప్పడు. సాధ్యం కాదు మన ఇండియాలో అయితే ఇప్పటి వరకు. మరి ప్రపంచంలో ఉందా లేదా నాకు తెలియదు. లేకుంటే కిడ్నీలు మార్వాలంటారు. మన తాను ఉండేది పేదరికం. ఇక ప్రతి ఒక్కరు కిడ్నీలు మార్వాలంటే సాధ్యం కాదు. అవి కరెక్ట్ రక్తం కలిగించిన వాళ్ళవే అయి ఉండాలి, రక్తం కలవాలి, కిడ్నీలు ఇచ్చేవాళ్ళు ఉండాలి. అంతెందుకు లాలూ ప్రసాద్ ముఖ్యమంత్రి, ఆయనకు కిడ్నీలు ఇచ్చేవాళ్ళు లేక ఎంత బాధపడ్డాడు. మొన్న చిన్న కూతురి.
గురుగారు కాలర్ రెడీగా ఉన్నారు, కాల్ తీసుకుందాం. మార్కండేశ్వరరావు గారు మధుర నుంచి కాల్ చేస్తున్నారు. నమస్తే అండి.
హలో.
హలో, నమస్తే అండి మార్కండేశ్వరరావు గారు, మీ సమస్య ఏంటో చెప్పండి గురువు గారితో.
హలో.
హలో చెప్పండి
మార్కండేశ్వరరావు గారు,
హలో.
చెప్పండి. ఆయన సరిగ్గా పనిచేస్తలేదు.
కాల్ కట్ అయినట్లుంది గురువు గారు, మరో కాల్ తీసుకుందాం. వీరప్పన్ గారు నమస్తే అండి.
హలో
వీరప్ప గారు నమస్తే అండి.
హలో మేడం
నమస్తే అండి, మీ సమస్య ఏంటో గురువు గారితో చెప్పండి.
సార్, గురుగారు,
చెప్పండి.
నాకు సౌత్ ఫేస్ ఇల్లు ప్లాట్ తీసుకున్న గురుగారు.
రెండిండ్ల మధ్యన ఉంటుందా ప్లాటు?
లేదు, 3 రోడ్లు ఉన్నాయి, 3 రోడ్లు ఉన్నాయి. సౌత్ రోడ్డు,
అంటే 3 రోడ్లు అంటే ఏ రోడ్డు?
తూర్పు పక్క రోడ్డు ఉంది, పడమటి పక్క రోడ్డు ఉంది, సౌత్ పక్క రోడ్డు ఉంది. ఆ అవతల పక్క ఒక ఇల్లు ఉంటుంది, ఒక ఉత్తరం పక్క ఇల్లు ఉంటుంది.
మీ పేరేంది?
పనికొస్తుంది గురుగారు? నా పేరు బీరప్ప. బీరప్ప గురుగారు నా పేరు.
మంచిగానే ఉంటుంది అది నీకు.
మంచిగా ఉంటుందా?
కాకపోతే దాంట్లో నువ్వు తూర్పు డోర్ పెట్టుకున్నా సరే, పడమర డోర్ పెట్టుకున్నా సరే, దక్షిణ డోర్ పెట్టుకున్నా సరే, కాకపోతే మన వాస్తు పండితులకు దక్షిణ డోర్ పెట్టడానికే రాదు, వాళ్ళు పెట్టరు. మీకు దక్షిణ డోర్ పెట్టుకునేటట్టయితేనేమో నెంబర్ 1గా ఉంటుంది. East door, west door second option, అంటే ఎక్కువ డెవలపింగ్కు పనికి రాదు అది. అది సౌత్ డోరు కేవలం నేను మాత్రమే ఇవ్వగలుగుతా. మీరు నన్ను సంప్రదిస్తే మీకు దక్షిణ డోర్ తీస్తా, లేకుంటే తూర్పు డోరు వెస్ట్ డోరు వాస్తు పండితులతో చెప్పించుకొని కట్టుకోండి.
గురువుగారు నెక్స్ట్ కాల్ తీసుకుందాం. పుష్పావతి గారు ఖమ్మం నుంచి కాల్ చేస్తున్నారు. నమస్తే అండి పుష్పావతి గారు.
Hello hello madam.
hello నమస్తే అమ్మా, మీ సమస్య ఏంటో చెప్పండి. టీవీ చూస్తూ మాట్లాడద్దు,
నమస్తే అండి.
టీవీ చూడకుండా
మీ సమస్య ఏంటో చెప్పండి.
మేము పడమర ప్లేస్ అండి మాది ఇప్పుడు ఉన్న ఇల్లు మేడం.
ఏం పేరు ఏం పేరు
చెప్పండి, టీవీ చూస్తూ మాట్లాడద్దండి. మీరు అడగాల్సిన ప్రశ్న డైరెక్ట్గా అడగండి, మీరు టీవీ చూస్తూ మాట్లాడద్దు.
అయితే మాది పడమర ఇల్లు అండి.
ఏం పేరు ఏం పేరు?
ఉన్న ఇల్లు పడమర ఉన్న ఇల్లు పడమ.
గురుగారు కాల్ కట్ అయినట్లుంది. దిశ అనేది ఇందాకలు చెప్పుకున్నట్లు ఆరోగ్యాన్ని కూడా శాసిస్తుంది అంటారు. అసలు ఆరోగ్యాన్ని ఎలా శాసిస్తుంది అంటారు, విపులంగా చెప్పండి.
అయితే అదే విషయం చెప్తున్నామ్మా. ఇప్పుడు కిడ్నీలు మారవడం అనేది మన దేశంలో సాధ్యం కాని పని, ఎంత కోట్లు ఖర్చు పెట్టినా సాధ్యం కాని. కానీ నేను వితౌట్ ట్రీట్మెంట్తో సక్సెస్ చేసి చూపించిన. కావాలంటే ఎవరికైనా నమ్మకం లేకుంటే నా ద్వారా వచ్చి ఆ పేషెంట్ని అడిగి ఏ హాస్పిటల్లో చేయించుకున్నారు, డయాలసిస్ ఏ విధంగా చేయించుకున్నారు, ఏ రకంగా తగ్గిందో ప్రత్యక్షంగా వాళ్ళని అడిగి తెలుసుకోవచ్చు. అంటే కేవలం ఒక్క రూపాయి ఖర్చు కూడా రాలేదు దానికి, కేవలం ఇల్లు డైరెక్షన్ మాత్రమే చేంజ్ చేయడం అయింది. అంటే దానికి మా అంటే ఒక 500 రూపాయల ఖర్చు వచ్చింది. అంటే దిశ ద్వారా ఖర్చు లేకుండానే 100% అంటే పూర్తి స్థాయి ఆరోగ్యం, అంటే గతంలో ఎంత ఆరోగ్యంగా ఉందో ఇప్పుడు అంత ఆరోగ్యం. ఇంకోటి, ఒక ఎంబీబీఎస్ డాక్టర్ భార్య పూర్తి అంటే అన్నవాహిక పూర్తి ఖరాబ్ అయిన స్టేజ్ని వితౌట్ ట్రీట్మెంట్తో సక్సెస్ చేసి చూపించిన.
అంటే ఆరోగ్యాన్ని ఎలా శాసిస్తుందో దిశ మార్వడం ద్వారా ఆరోగ్యాన్ని శాసిస్తుంది. మెదడు ఆపరేషన్ ఫెయిల్ అయిన కేసును వితౌట్ ట్రీట్మెంట్తో, అంటే రీఆపరేషన్కు 12 లక్షలు అడిగిన యశోద వాళ్ళు, దాన్ని వితౌట్ ట్రీట్మెంట్తో సక్సెస్ చేసి చూపించిన. అంటే ఆరోగ్యాన్ని ఎలా శాసిస్తుందో చూడండి. అంటే ఇంకా అసాధ్యమన్న కేసులను సుసాధ్యమని ప్రూవ్ చేయగలిగిన, అంటే దిశతోని ఎంతకైనా సాధ్యము. 100% ఆరోగ్యంగా ఉన్న ఆయనకు సార్ మీరు ఇంతకాలం అంటే జీవించడం కుదరదు అని చెప్పాను. రోగం లేదు ఆయనకు, నొప్పి లేదు, బాధ లేదు, ఏవి లేని వ్యక్తికి ఇంతకంటే ఎక్కువ జీవించడం కుదరదు అన్న. అంటే ఇంకా మరి ఆరోగ్యాన్ని శాసించినట్ట కాదా ఇంతకు మించి?
గురువుగారు నెక్స్ట్ కాల్ తీసుకుందాం. గడ్డన్న గారు నెల్లూరు నుంచి కాల్ చేస్తున్నారు. నమస్తే అండి
ఏం పేరు?
గడ్డన్న గారు,
గడ్డ.
నమస్తే మేడం.
మీ సమస్య ఏంటో చెప్పండి గురువు గారితో.
చెప్పండి. ఆ దిశ మాది పడమట రోడ్డు,
మీ ఇల్లు ముఖద్వారం ఎక్కడుంది?
పడమట రోడ్డు ఉంది స్థలంకి.
మీ ఇల్లు ముఖద్వారం ఎక్కడా? తూర్పా ఉత్తరమా?
అదేనండి, పడమట పక్క ఉంది, కట్టలేదు ఇంక ఇల్లు, పునాదులు వేసాం. పడమట రోడ్డు ఉంది మా ఇంటికి.
పనికిరాదు నీకు అది, నీకు పనికిరాదు అది,
మంచిగా ఉంటుందా?
నీకు బాగుండదు,
అదే మీకు అడిగింది. అంటే తూర్పు పక్క ద్వారం పెట్టమంటారా, పడమట పక్క ద్వారం పెట్టమంటారా?
నీకు వద్దు, నీకు అది వద్దు, వద్దని చెప్తున్నది. వద్దు, ఆ ప్లాట్ వద్దు. మర్చిపోయి పుణ్యానికి ఇచ్చినా తీసుకోకు,
సరే.
ఇల్లు కట్టుకోకు.
గురుగారు నెక్స్ట్ కాల్ తీసుకుందాం. సిద్ధు గారు జహీరాబాద్ నుంచి కాల్ చేస్తున్నారు. నమస్తే అండి,
నా దండం. నమస్తే నమస్తే మేడం.
మీ సమస్య ఏంటో చెప్పండి గురువుగారితో.
దండం గురువు గారు, నేను
మీ ఇల్లు ముఖద్వారం ఎక్కడ? తూర్పా ఉత్తరమా?
అది వచ్చేసి మనకు నార్త్ ఉంటుంది, మళ్ళీ ఇంకోటి సౌత్ ఉంటుంది, రెండు సైడ్ల రోడ్డు ఉంది మనకు, సౌత్ నార్త్.
అంటే సౌత్ నార్త్. అంటే తూర్పు రోడ్డు లేదా?
తూర్పుకు లేదు, హైవే రోడ్ వచ్చేసి మనకు సౌత్కు ఉంటుంది, ఇంకోటి వెనకాల 30 ఫీట్ల రోడ్ వచ్చేసి నార్త్కు ఉన్నది. ఆ ఫేస్ మనకు మంచిగా ఉంటుంది.
పడమటికి ఏముంటుంది? పడమటికి ఏముంటుంది? తూర్పుకి ఏముంటుంది? నీ ఇంటికి వేరే వాళ్ళ ఇండ్లు ఉంటాయా?
అక్కడ వేరే వాళ్ళే ఉంటాయి, అక్కడ వేరే, ఇక్కడ వేరే ఉంటుంది. మన మైపాల్ రెడ్డి ఉంటుంది అక్కడ, ఇంకా వేరే
ఏం పేరు ఈయన పేరు?
సిద్ధు.
మీకు రెండు పనికిరావు.
రెండు పనికి రావా?
మీకు కార్నర్ అయితే పనికి వస్తుంది, లేకుంటే పడమటి ఫేస్ అయితే పనికి వస్తుంది.
కార్నర్ అంటే ఎక్కడ కార్నర్ ఉండాలి మనకు? కార్నర్ అంటే ఏది మనకు? కార్నర్
నార్త్ ఈస్ట్ కార్నర్ అంటే తూర్పు ఉత్తరం రోడ్డు, ఉత్తరం రోడ్డు పడమటి రోడ్డు, దక్షిణం రోడ్డు తూర్పు రోడ్డు, దక్షిణం రోడ్డు పడమటి రోడ్డు,
అది ఏదన్నా కార్నర్ ఉండాలన్నమాట. ఓకే
అట్లా ఉంటేనే కార్నర్.
ఓకే ఓకే, నమస్తే. నమస్తే.
గురుగారు నెక్స్ట్ కాల్ తీసుకుందాం. శ్రీనివాస్ గారు రాజమండ్రి నుంచి కాల్ చేస్తున్నారు. నమస్తే అండి,
నమస్తే అండి.
మీ సమస్య ఏంటో చెప్పండి గురువు గారితో.
అదే అండి, అసలు ఏమి నడుపులా 5 సంవత్సరాలు పెట్టి.
శ్రీనివాస్ గారు టీవీ చూస్తూ
నమస్తే అండి.
టీవీ చూడకుండా మాట్లాడండి.
మాట్లాడొద్దండి, డైరెక్ట్గా మీరు మాట్లాడండి.
అసలు 5 సంవత్సరాలు పెట్టి ఏం నడుపులేదండి.
మీ ఇల్లు ముఖద్వారం ఎక్కడ, తూర్పా ఉత్తరమా?
దక్షిణ ముఖం అండి మా ఆవిడది నాదిని, తూర్పు దొడ్డేపండి.
తూర్పు రోడ్డు ఉందా?
తూర్పు లేదండి, తూర్పు దొడ్డేపండి, దక్షిణ ముఖం ఇటండి.
దక్షిణం రోడ్డు ఉంది.
అవునండి.
ఏం పేరు నీ పేరు?
శ్రీనివాస్
శ్రీనివాస్ అండి.
మరి ఇబ్బంది బాగానే ఉంటాయి కదా.
అసలు పని పాటు ఏం లేదండి.
అదే ఇబ్బంది బాగుంటుంది అంటుండా.
బాగా ఇబ్బంది ఉందండి.
మరి మీరు ఆ మధ్యన ఉండే నెంబర్లకు రేపు పొద్దుగాల కాల్ చేయండి,
శ్రీనివాస్ అండి. ఓకే సార్.
మీకు మార్గాలు చెప్తా నేను కొన్ని.
ఓకే సార్, నమస్తే అండి.
నమస్కారం.
గురుగారు నెక్స్ట్ కాల్ తీసుకుందాం. మళ్ళీ శ్రీనివాస్ గారు కాలర్ ఉన్నారు. నమస్తే అండి శ్రీనివాస్ గారు,
నమస్కారం అండి.
మీ సమస్య ఏంటో చెప్పండి గురువు గారితో.
మా సమస్య ఆర్థికంగా కోసం, పిల్లల ఎడ్యుకేషన్ కోసం.
మీ ఇల్లు ఎక్కడ మళ్ళీ ఉంటుంది, తూర్పా ఉత్తరమా?
ఉత్తరము పడమర రెండు రోడ్లు ఉన్నాయి.
రెండు రోడ్లు ఉన్నాయా?
ఉత్తరానికి డోర్ ఉంది.
ఉత్తరానికి రోడ్డు ఉంది, పడమటికి రోడ్డు ఉంది.
డోర్ మాత్రం ఉత్తరం ఉంది.
అది ఏదన్నా ఉండండి, రోడ్లు అయితే రెండు ఉన్నాయి.
అవునండి.
మీ భార్య పేరు ఏం పేరు?
మమత.
మరి ఆ నెంబర్ 1 కదా ఆమె. ఇద్దరికి మంచిగా ఉంది ఇల్లు.
మంచిగా ఉందా సార్?
ఇద్దరికి బాగుంది. మీ భార్య నెంబర్ 1 ఉంటుంది.
ఓకే ఓకే. పడమర దిక్కున ఒకటి రూముకు పడమర ఉత్తర వాయువ్యం పడమర సైడ్ డోర్ ఉంది. అంత చిన్న షాప్ పెట్టినాము. ఎట్లా ఉంటుంది సార్?
మంచిగా ఉంటుంది అంటుండా నీకు.
బాగుంటుందా? ఓకే ఓకే ఓకే, ధన్యవాదాలు.
బాగుంటుంది. ధన్యవాదాలు.
ఓకే.
గురుగారు నెక్స్ట్ కాల్ తీసుకుందాం. పాండురంగారావు గారు నమస్తే అండి,
నమస్కారం మేడం.
మీ సమస్య ఏంటో చెప్పండి గురువు గారితో.
సమస్య ఏం లేదు, దక్షిణకు రోడ్ ఉంది, ప్లాట్ తీసుకోవచ్చా లేదా? పక్క రెండు సైడ్ల వెనక సైడ్ లో కూడా కట్టేశారు.
ఏం పేరు? ఏం పేరు ఆయన పేరు?
పాండురంగారావు గారు.
పాండురంగారెడ్డి.
చూడమ్మా, చూడు సార్, మీకు దక్షిణం రోడ్ ఒకటే ఉందా, తూర్పు రోడ్ ఉందా, పడమటి రోడ్ ఉందా?
ఎక్కడ రోడ్ లేదు సార్, దక్షిణం రోడ్ ఒకటే ఉంది.
అయితే మీ డోరు దక్షిణ ఆగ్నేయంలో ఉందా, దక్షిణం మధ్యలో ఉందా?
ఇంకా మేము కట్టలే, ఓపెన్ ప్లాట్ అండి అది.
ఓపెన్ ప్లాట్ అయితే దక్షిణ ఆగ్నేయంలో సింహద్వారం పెట్టి కట్టుకోవాలి. తూర్పు డోరు పెట్టి కట్టుకోవద్దు, పడమటి డోరు పెట్టి కట్టుకోవద్దు.
దక్షిణ ఆగ్నేయంలో సింహద్వారం. పడమటికి చాయిస్ లేదు, ఎక్కడ చాయిస్ లేదు, ఓన్లీ దక్షిణానికే చాయిస్ ఉంది.
అదే దక్షిణానికి చాయిస్ ఉంది కాబట్టి నీకు వాస్తు పండితులు తూర్పు సింహద్వారంతో ఇస్తారు, అది మంచిది కాదు. దక్షిణ సింహద్వారంతో కట్టుకో, నెంబర్ 1గా ఉంటుంది.
Okay, thank you.
Thank you.
గురుగారు, అలాగే దిశ అనేది ఒక మనిషిని శాసిస్తుంది అంటున్నారు, దేశాన్ని శాసిస్తుంది అంటారు, అలాగే ప్రపంచాన్ని కూడా శాసిస్తుంది అంటున్నారు. దీనికి ఏమన్నా పరిశోధనలు ఏమైనా ఉన్నాయా ఈ దిశకు సంబంధించి?
అయితే ఇప్పుడు దిశ మారితే దశ మారుననే ఒక నానుడి సత్యం ఉంది.
ఎలా శాసిస్తుంది అంటారు?
అయితే దాని మీద నిజంగా ఎంతవరకు సాధ్యమనే స్థాయిలో 20 సంవత్సరాలు పరిశోధన చేసిన, అంటే కొన్ని వందల మందిని, అంటే నీకు ఈయనకి ఈ దిశ ఉంటే ఎట్లుంది, ఆయనకి ఈ దిశ ఉంటే ఎట్లుంది, ఈయనకి ఇల్లు కార్నర్ ఉంటే ఎట్లుంటుంది, ఈయన మధ్య ఇల్లు ఉంటే ఎట్లుంటుంది, ఇట్లా ఒక్కొక్కరిని వందల మంది, అంటే నాకు కనిపించిన ప్రతి ఒక్కరితో బస్సులో పోతుంటే, ఓ మీటింగ్లో కూర్చున్నా, ఎక్కడ కూర్చున్నా నా పక్కంతో,
గురుగారు మరో కాల్ తీసుకుందాం. నాగేష్ గారు హైదరాబాద్ నుంచి కాల్ చేస్తున్నారు. నమస్తే అండి,
నమస్తే అండి.
మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి గురువుగారితో.
అదే ఆర్థిక ఇబ్బందులు.
మీ ఇల్లు ముఖద్వారం ఎక్కడుంది, తూర్పా ఉత్తరమా?
తూర్పు ముఖద్వారం ఉంది.
రోడ్డు ఎక్కడుంది, తూర్పు ఉందా ఉత్తరం ఉందా?
తూర్పు పడమరకు ఉందండి.
పడమటి రోడా?
అవునండి.
మరి అన్నప్పుడు మీకు తూర్పు ముఖద్వారం కరెక్ట్ కాదు కదా.
అది ఎక్కడ ఉండాలి మరి?
పడమటి రోడ్డుకు పడమటి ముఖద్వారం తప్పనిసరి.
ఓకే గురు.
అట్లయితేనే నీకు ఆ ఇల్లు సపోర్ట్ చేస్తుంది, లేకుంటే చాలా ఇబ్బంది పెడుతుంది.
అదే ఇబ్బందులు అవుతున్నాయి కానీ.
ఎందుకంటే మనకు ప్లేటు ముందర పెట్టుకుంటాం కానీ ముడ్డెనక పెట్టుకోము. దాన్ని ఏమంటారు అంటే ముడ్డెనికి విస్తారి భోజనము అంటారు.
ఓకే.
మోటుగా కొందరు ఏమంటారు, అన్నం తింటావా పీ తింటావురా అంటారు.
గురు.
అది మరి అన్నప్పుడు ఇక ఏం బాగుంటుంది చెప్పది. నువ్వు ఏ ప్రకారంగా చూసినా అది కరెక్ట్ కాదు కదా.
అదే పడమటికి ఉండాలంట ముఖద్వారం.
పడమటికి వాయువ్య దిశలో వాస్తు పండితులతో ఖచ్చితంగా చూసి కొలత మీద పెట్టించుకోవాలి.
అట్లా అయితేనే మీకు అది సపోర్ట్ చేస్తుంది, లేకుంటే చేయదు. నీ ఇష్టం వచ్చిన తాను మధ్యలో పెట్టుకుంటే ఇబ్బంది అవుతుంది.
గురుగారు నెక్స్ట్ కాల్ తీసుకుందాం. ఆంజనేయులు గారు మహబూబ్ నగర్ నుంచి కాల్ చేస్తున్నారు. నమస్తే అండి.
మేడం.
ఆంజనేయులు గారు, మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి గురువు గారితో.
ప్రాబ్లం అంటే ఇంకా కొంచెం ఇబ్బందులు వస్తాయి కాబట్టి అందుకని.
మీ ఇల్లు ముఖద్వారం ఎక్కడ, తూర్పా ఉత్తరమా?
నమస్తే నమస్తే మేడం.
నమస్తే. మీ ఇల్లు ముఖద్వారం ఎక్కడ?
మేడం నమస్తే.
నమస్తే. ముందు మీ ఇల్లు ముఖద్వారం ఎక్కడ, తూర్పా ఉత్తరమా?
ముఖద్వారము తూర్పు సార్.
అంటే తూర్పు.
తూర్పు తూర్పు తూర్పు
ఉత్తరానికి ఏముంటుంది? వేరే వాళ్ళ ఇల్లు ఉంటుందా?
పక్కన రెండిండ్ల మధ్యలో ఉంది సార్. మరి రెండిండ్ల మధ్యలో ఉంటుంది. మేము పశ్చిమ కూడా రోడ్డు ఒకటి
మరి నీకు మంచిగానే ఉంది కదా.
బాగుంది, కానీ కొన్ని కొన్ని ఇబ్బందులు అయితే ఉంటాయి సార్. కొన్ని
అది సూచించుకుంటే దాన్ని పూర్తిగా ఏమన్నా వాస్తు దోషం లాంటిది ఉందో ఏమో. కొన్ని వాస్తు దోషాలతో వాస్తు
వాస్తవాలతో సార్, వాస్తవాలతో చూసినాం. అది ఈశాన్య పశ్చిమ ఈశాన్య కూడా చిన్న గేట్ పెట్టినాం సార్, ఒకటి రోడ్డు ఉంది కదని
పెట్టిండ్రు, ఆ అధిక హుషారుతో పెట్టిస్తారు వాస్తు పండితులు, కానీ అది వాస్తు దోషంతో ఉంది.
సార్.
సరి చేసుకుంటే నెంబర్ 1 అది నీకు.
తూర్పు ముఖం అది ఇది బంద్ చేయనా సార్? చిన్న గేట్ ఏమన్నా
మీకు తూర్పు చాలా మంచిది, నువ్వేం చేసినా తిరుగులేదు. అది కొద్దిగా వాస్తు దోషాలతోనే, అంటే ఆగ్నేయంలో గుంతలు ఉన్నాయేమో.
సార్?
ఆగ్నేయంలో గుంతలు ఉన్నాయా?
ఆజ్ఞలు ఏం లేదు సార్.
అంటే వాయువ్యంలో ఉన్నాయేమో.
దిశ వాస్తుకు సంబంధించి చక్కటి వివరాలు అందించారు గురువు గారు, ధన్యవాదాలు. చూశారు కదండి, ఇది ఇవాళ దిశ వాస్తు కార్యక్రమం. మీకు ఎటువంటి సందేహాలున్నా సరే ఇంకా స్క్రీన్ పైన నెంబర్స్కి కాల్ చేసి దిశ వాస్తుకు సంబంధించి రెడ్డి రెడ్డి అల్వాల్ రెడ్డి గారితో మాట్లాడచ్చు. ఇది ఇవాళ దిశ వాస్తు కార్యక్రమం. Keep watching Raj news.